ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరి కొద్ది నిమిషాలు వాక్య ధ్యానంలోకి వెళ్దాము. గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 10వ వచనం. ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొన చూచుచున్నానా, దేవుని దయను సంపాదించుకొన చూచుచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకయే పోదును. ప్రభునందు ప్రియులారా, మరి ఒక వాక్యాన్ని మనం గమనించినట్లయితే అపోస్తుడైన పౌలు ఏం చెప్తా ఉన్నాడంటే, నేను సువార్త ప్రకటిస్తున్నాను. అయితే సువార్త ప్రకటించే విషయంలో నేను మనుషులను సంతోషపెట్టుటకు సువార్త ప్రకటిస్తున్నానా, దేవునిని సంతోషపెట్టుటకు నేను సువార్త ప్రకటిస్తున్నానా? నేను మనుషులను సంతోషపెట్టువాడినైతే నేను దేవునికి దాసుడను, నేను క్రీస్తుకు దాసుడను కాకనే పోదును అని పౌలు చెప్తా ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, మరి మనలో అనేకులు మనం ఏం చేస్తూ ఉంటామంటే మనుషులను సంతోషపెట్టడానికి ఏదైనా చేస్తూ ఉంటాం. ఈ లోకమే అట్లా తయారైంది. ఒక మనిషిని సంతోషపెట్టడానికి ఎంత కష్టమైనా ప్రయాసపడుతూ ఉంటాడు. ఎందుకంటే ఎదుటివాడి యొక్క సాటిస్ఫాక్షన్ ప్రాముఖ్యమైంది. ఒక ఆఫీస్లో కానీ, ఒక సంస్థలో కానీ, ఒక కుటుంబంలో కానీ, మరి ఇంకెక్కడైనా సరే మనుషులను సంతోషపెట్టడానికి ఎంత ప్రయాసపడతామో మనం. అయితే పౌలు అంటా ఉన్నాడు, నేను మనుషులను సంతోషపెట్టువాడనైతే నేను క్రీస్తు దాసుడను కాకనే పోదును అని అంటా ఉన్నాడు. సంఘాలలో అనేక మంది సేవకులను సంతోషపెట్టడానికి అనేకమైన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అంటే అబ్బా పలానా బ్రదర్ ఎంత బాగా చేస్తూ ఉన్నాడు, పలానా బ్రదర్ అరే భలే కష్టపడతా ఉంటాడు, ఆహా ఓహో అని మెచ్చుకోవడానికి. ఇట్లా ఈ లోకపరంగా మనుషులను సాటిస్ఫాక్షన్ చేస్తూ వారి యొక్క మన్ననలను పొందుతూ ఉంటారు. అయితే పౌలు ఏమంటా ఉన్నాడు, అట్లా చేస్తే నేను క్రీస్తుదాసుడను కాను, నేను దేవుణ్ణి సంతోషపెట్టాలి. దేవునికి ఏదైతే చేస్తే సంతోషమో దాన్ని బట్టి నేను దేవుణ్ణి సంతోషపెడతాను, కానీ మనుషులను సంతోషపెడితే దేవుడు సంతోషించడు అని పౌలు చెప్తా ఉన్నాడు.
మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే దేవుడు అమాలేకీయులను మరి హతము చేయమని చెప్తాడు సౌలుకి. అమాలేకులందరిని నిర్మూలం చేసేసి రమ్మను సౌలు రాజుని అని చెప్పినప్పుడు ఈ సౌలు అమాలేకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ రాజ్యంలోకి వెళ్ళి అమాలేకులతోని యుద్ధం చేసి వాళ్ళందరినీ హతం చేసి ఏం చేస్తాడంటే అక్కడున్న కొవ్విన ఎడ్లను, గొర్రెలను, కొన్ని జంతువులను తీసుకొని వస్తాడు. ఎప్పుడైతే ఆ జంతువులను తీసుకొని వస్తాడో దేవుడు సమూయేలు ప్రవక్తతో మాట్లాడుతూ ఉంటాడు. నేను సౌలును రాజుగా చేసినందుకు మరి పశ్చాత్తాపపడతా ఉన్నాను, ఎందుకంటే అతడు నా మాట వినకపోయాను అని. సమూయేలు మరి బాధపడి రాత్రంతా కోపావేశుడై బతిమలాడుచుండెనని వాక్యము మనకు సెలవిస్తూ ఉన్నది. వెంటనే సమూయేలు సౌలు దగ్గరికి వెళ్ళి కలుద్దామని పోయేసరికి అక్కడ సౌలు అంటా ఉన్నాడు, విజయోత్సవంగా నేను అంత నాశనం చేసి వచ్చినాను, అమాలేకులందరినీ చంపేసి వచ్చినాను అని అంటే, మరి వినపడుచున్న ఈ అరుపులు ఎక్కడివి, ఈ జంతువుల అరుపులు ఎక్కడివి అంటే నీ దేవుడైన యెహోవాకు బలికి తీసుకొచ్చినా అని అంటారు. ఓరి పిచ్చోడా, నువ్వు ఏ పని అయితే చేసినావో ఆ పని ద్వారా నీ డ్యూటీని, నీ రాజరికాన్ని, నీ రాజు హోదాని నువ్వు కోల్పోయినావు. దేవుడు నిన్ను రాజుగా చేసినందుకు సంతాపపడతా ఉన్నాడు అని చెప్పేసి అక్కడ మరి వాక్యం సెలవిస్తా ఉన్నది చూడండి. 15వ అధ్యాయం, మొదటి సమూయేలు 15వ అధ్యాయము 22వ వచనంలో, అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించున్నట్లు ఒకడు దహన బలులను అర్పించుట వలన ఆయన సంతోషించున? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ళు కొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. ఇక్కడ చెప్తా ఉన్నాడు, నువ్వు బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం రా నాయన. నువ్వు ఆజ్ఞ గైకొనుట పోకపోవడం వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను నువ్వు తెచ్చిన ఆ దహన బలులను చూసి యెహోవా సంతోషిస్తాడా? దేవుడిచ్చిన మరి దేవుడు చెప్పిన మాటను విని దేవునికి నువ్వు లోబడాలి. అట్లా లోబడకపోవడం వలన మరి సౌలు రాజు ఆ యొక్క రాజుగా ఉండకుండా ఆయన తీసివేయబడినాడు. ప్రభునందు ప్రియులారా, మన జీవితంలో కూడా మనం మనుషులను సంతోష పెట్టడానికి ఏదో ఒకటి చేస్తూ ఉంటాం. మనం దేవుని బిడ్డలం, దేవుణ్ణి సంతోషపెట్టినట్లుగా మనం బ్రతకాలి. దేవుడు నువ్వు ఏం చేస్తే దేవుడు సంతోషపడతాడో, ఏం చేస్తే దేవుడు నిన్ను దీవిస్తాడో దాన్ని నువ్వు జరిగించాలి.
బలులు అర్పించుట కంటే మరి మాట వినుట శ్రేష్టము. దేవుని మాటను వినాలి మనం. మన సొంత ఊహాగానాలు, మన సొంత ఆలోచనలు, తలింపులు దేవుని ముందర పనిచేయవు. మనం ఏదన్నా చేయాలి అంటే దేవుని పాద సన్నిధిలోకి వెళ్ళి, దేవా నేనేం చేయాలి నీ కొరకు, మరి ఏం చేస్తే నువ్వు సంతోషపడతావు అని దేవుడి దగ్గర మనము అడగాలి. దేవుడు ఏమన్నాడంటే అమాలేకీయుల సంతతి అంతటిని నాశనం చేయమంటే ఈయనేమో మరి బలిసిన గొర్రెలను, ఎడ్లను, కొవ్వు పట్టిన ఎడ్లను, బర్రె ఇవన్నీ తీసుకొని వచ్చినాడు. అక్కడనే దేవుడు మరి సంతాపపడినట్లుగా మన వాక్యం చూస్తూ ఉంటాం. కాబట్టి ప్రియులారా, దేవుని బిడ్డలమైన మనము ఆయన చిత్తానుసారంగా మనము చేసినట్లయితే దేవుడు మనకు ఏది ఇష్టమో అది మనం అడిగినప్పుడు ఆయన చేస్తూ ఉంటాడు. మొదటి యోహాను 3:22లో మరియు మనము ఆయన ఆజ్ఞలు గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనం ఏది అడిగినను ఆయన వలన మనకు దొరుకును అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. మనం దేవునికి ఇష్టమైనది చేసినప్పుడు దేవుని వలన దేవుడు నువ్వేదైతే కోరుతున్నావో దేవుడు అది నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడని వాక్యం సెలవిస్తూ ఉన్నది. నువ్వు దేవుని చిత్తాన్ని చేయకుండా నీ చిత్తం చేసి దేవుని సంతోషపెట్టకుండా నీకు ఇష్టం ఉన్నది నువ్వు అడిగితే దేవుడు ఇవ్వడు. కాబట్టి దేవుణ్ణి మనము మనుషులను ఎప్పుడైతే మనము సంతోషపెడతా ఉంటామో మనము దేవుని దాసులము కానే కాదు అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. మరి దేవుణ్ణి సంతోషపెట్టిన వ్యక్తి ఒకరిని మనం చూద్దాము. ఆదికాండము 6వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే లోకము దేవుని దృష్టికి మరి చెడిపోయినట్లుగా ఉన్నప్పుడు ఈ 6వ అధ్యాయంలో దేవుడు నోవాహును కనుగొని నోవాహుకు చెప్తా ఉంటాడు, నోవాహు, నా దృష్టికి నువ్వు కృప పొందినవాడు గనుక ఈ లోకాన్ని నేను నాశనం చేయబోతా ఉన్నాను. నీవు నీ కుటుంబము రక్షింపబడినట్లు ఒక ఓడను తయారు చేసుకో. ఇగో ఇట్లా ఇట్లా చేయి, ఈ విధంగా చేయి, ఈ విధంగా మరి చేస్తే, ఈ విధంగా చేసి కొన్ని జంతువులను వాటి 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 జతలను ఆ ఓడలోనికి తెచ్చుకో, మరి ఇన్ని దినాల లోపల దాన్ని తయారు చేయి అని చెప్పినప్పుడు నోవాహు మరి దేవునికి లోబడి ఆ ఓడను తయారు చేసుకున్నాడు. ఆ తగిన సమయానికి దేవుడైతే ఎప్పుడు చెప్పాడో ఆ తగిన సమయానికి నోవాహు ఓడను తయారు చేసుకొని మరి అందులోకి వెళ్ళడం జరిగింది. ఆ ఓడ తలుపులు దేవుడే మూసివేయడం జరిగింది. ఎప్పుడైతే నోవాహు దేవుని మాటకు లోబడ్డాడో అప్పుడు నోవాహు తన కుటుంబం రక్షణ పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, నోవాహు దేవుని చిత్తాన్ని జరిగించాడు. నోవాహును బట్టి దేవుడు ఎంతో సంతోషపడ్డాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎప్పుడైతే నోవాహు దేవుని యొక్క చిత్తాన్ని జరిగించాడో నోవాహు తన కుటుంబంతో తనతోనే నిబంధన చేసినాడు. నీవు నీ కుటుంబము ఈ భూమిని నిండించి విస్తరించండి, ఫలించండి అని, మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తానని చెప్పినాడు. ప్రియులారా, ప్రభు బిడ్డలమైన మనము మన కుటుంబాలలో మన తల్లిదండ్రుల యొక్క మాటను ఎట్లా వింటామో దేవుని మాటను అట్లా మనం వినాలి. ఎప్పుడైతే దేవుని మాటను మనం వింటామో, దేవుని ఆజ్ఞను మనం గైకొంటామో దేవుడు మనల్ని దీవిస్తాడు. ఆ దీవెన మన జీవితానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటా ఉంటుంది. అనేకులు దేవుని మాట వినకుండా మనుషుల మాట విని మనుషులు చెప్పినట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. కాబట్టి వారి జీవితంలో అనేక విధములైన శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు అనేటివి వచ్చి కుటుంబాలు చిన్న భిన్నం అయిపోతూ ఉంటుంది. క్రైస్తవుడైన ప్రతి ఒక్కడు దేవుడు ఈ దినాన నాతో ఏం మాట్లాడుతూ ఉన్నాడు, నేను ఏం చేయాలి, నేను ఎక్కడికి వెళ్ళాలని దేవుణ్ణి అడగడం నేర్చుకోవాలి. అప్పుడే మన జీవితాన్ని క్షేమకరంగా ఉంచుకోగలుగుతాం. అనేకులకు మరి మాదిరికరంగా మనము బ్రతకగలుగుతూ ఉంటాం. క్రైస్తవ కుటుంబాలలో ఇలాంటి లోబడుట ధోరణిని లేకపోవడం వల్ల దేవునికి అది అవిధేయులంగా మనం బ్రతుకుతూ ఉన్నాం. దేవుని చిత్తాన్ని చేయలేని వారంగా మనము జీవిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, ఇట్టి సమయములలో మరి పౌలు అన్నట్లుగా మనం మనుషులను సంతోషపెట్టు వారంగా కాక దేవుణ్ణి సంతోషపెట్టినట్లుగా మనం జీవిస్తూ దేవుని యొక్క నిత్య ఆశీర్వాదాలు పొందుకుంటూ ఆయన కృపలో మనం వర్ధిల్లాలని ప్రార్థన.